Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. కేఆర్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీ పిల్లలకు ఒక సరైన ఇంజనీరింగ్ విద్యా సంస్థలో జాయిన్ అయ్యేంత వరకు మన గైడెన్స్ మీకు సంపూర్ణంగా సహకరిస్తుంది. మరి ఈరోజు మనం ఒక ప్రధానమైన కొన్ని ఇంజనీరింగ్ కాలేజ్ గురించి, దాంట్లో ప్రధానంగా ఏంటంటే టాప్ లెవెల్ ఇంజనీరింగ్ కాలేజెస్ కాకుండా కొంత మధ్యస్థంగా అంటే టాప్ టెన్ ఫిఫ్టీన్ తర్వాత కొన్ని కాలేజెస్ చాలా వరకు లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్గా ట్రెండింగ్లో వస్తున్న కాలేజీ గురించి కొంతవరకు మాట్లాడుకుందాం ఈరోజు. మరి ఈ కాలేజెస్ ఏంటంటే ఒకప్పుడు కొంత వెనుకబడి ఉండేది, కానీ గత త్రీ ఫోర్ ఇయర్స్గా వస్తున్న ట్రెండ్స్ని బట్టి చాలా ముందుకు, అంటే ఎవ్రీ ఇయర్ కట్ ఆఫ్ ముందుకు వస్తూ ఉంది. చాలామంది కూడా దాంట్లో వాటి కాలేజీ వైపు చూస్తూ ఉన్నారు. మరి వాటి గురించి ఒకసారి మనం చూసేటైతే డెఫినెట్గా ఫస్ట్ ఎన్జిఐటి గురించి మనం డిస్కస్ చేద్దాం. ఇది కేఎంఐటి వాళ్ళదే. ఈ N G I T college Neil Govati Institute of Technology, ఇది మనకు ఉప్పల్కు దగ్గరలో మనకు కాచవాని సింగారం నారపల్లి ఆ ఏరియాలో ఉంటుంది. మరి ఎన్జిఐటి కాలేజ్ కేఎంఐటి వాళ్ళ సెకండ్ బ్రాంచ్. ఇది చాలా ర్యాపిడ్గా డెవలప్ అయింది. మరి ఎందుకు డెవలప్ అయిందంటే ఇక్కడ సేమ్ కేఎంఐటిలో మేనేజ్మెంట్ కేఎంఐటీదే కాబట్టి అదే ఇక్కడ వాళ్ళు అక్కడ ఉన్న కోడింగ్ కానీ సబ్జెక్ట్ని కానీ ఇక్కడ కూడా విద్యార్థులకు నేర్పించడం వల్ల డెఫినెట్గా it will be come fastly, అంటే చాలా ముందుకు రావడం జరిగింది. మరి at the same time first బ్యాచ్లోనే మంచి ప్లేస్మెంట్స్ ఇవ్వగలిగారు. కాబట్టి ఒకప్పుడు ట్వంటీ థౌజండ్ వరకు కేఎంఐటి మనకు కట్ ఆఫ్ చూసున్నాం ఎప్పుడు అరౌండ్ నైన్టీన్ ట్వంటీ ఆ ప్రాంతంలో. బట్ ఈ రోజుకి వచ్చేసరికి టెన్ థౌసండ్ వరకు వచ్చేసింది దాదాపు. ఇంకా సిఎస్సి అయితే నైన్ టెన్ టెన్ ట్వెల్వ్ అంటే సిఎస్సి సిఎస్ఎం కలిపితే ఓవరాల్గా నైన్ టు ట్వెల్వ్ మధ్యన క్లోజ్ అవుతుంది, లెవెన్ మధ్యలో అట్లా. అంటే చాలా ఫాస్ట్గా వచ్చిన కాలేజీలో ఎన్జిఐటి, ఎందుకంటే ప్లేస్మెంట్స్ రీత్యా కావచ్చు, కేఎంఐటి గ్రూప్ వల్ల అనే ఒక ప్రచారం వల్ల కావచ్చు, నాలాంటి వాళ్ళు కూడా చాలా త్రీ ఫోర్ ఇయర్స్ కాలేజీ గురించి మంచి కాలేజీ గురించి చెప్తాం కాబట్టి చెప్పడం కావచ్చు, ఎక్కువగా అక్కడ ట్రెండింగ్లో రావడం. నెక్స్ట్ మరొక ప్రధానమైన engineering college Geethanjali engineering college. మరి గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా మీకు దాదాపు eighteen nineteen two thousand eighteen nineteen ఆ రేంజ్లో అప్పుడు పెద్దగా ప్రాచుర్యం లేదు. మరి ఈ త్రీ ఫోర్ ఇయర్స్లో Geethanjali engineering college well disciplined కాలేజ్గా చాలా ఫాస్ట్గా ముందుకు రావడం జరిగింది. అక్కడ హాస్టల్ ఫెసిలిటీ కావచ్చు, మంచి వాతావరణంలో కాలేజ్ ఉండేది కావచ్చు, మంచి టీచింగ్ ఫ్యాకల్టీ అంతా దాదాపు పిహెచ్డి హోల్డర్స్ ఎక్కువగా అక్కడ ఉండడం కావచ్చు.
ప్రశాంతమైన వాతావరణంలో మరి ఎవ్రీ ఇయర్ ప్లేస్మెంట్స్ కూడా పెరుగుతూ ఉండడం కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ పరంగా చూసినా అదొక వెల్ అడ్మినిస్ట్రేటివ్ ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, అన్ని రకాల ఫెసిలిటీస్ ఆ కాలేజీలో ఉండడం కావచ్చు, హాస్టల్ కావచ్చు, మిగతా స్పోర్ట్స్ సంబంధించిన గ్రౌండ్స్ కావచ్చు, అలాంటి అన్ని ఫెసిలిటీస్ గీతాంజలి ఉండడం వల్ల చాలా ర్యాపిడ్గా కూడా గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజ్ ఇప్పుడు మనకు చాలా ముందుకు వచ్చింది. రాబోయే రోజుల్లో కూడా ఎన్జిఐటి కానీ గీతాంజలి కానీ ఇంకా ముందుకు వస్తాయి. ఎందుకంటే నేను కూడా దాదాపు టూ త్రీ ఇయర్స్ నుంచి గీతాంజలి కాలేజ్ గురించి చెప్తున్నాను. అక్కడ మేనేజ్మెంట్కి మనకి ఏం సంబంధం లేదు, బట్ మంచి కాలేజ్ మంచి కాలేజ్ అని చెప్తాం కాబట్టి గీతాంజలి గురించి చెప్తూ ఉన్నాను. స్టూడెంట్స్ రివ్యూ కూడా బాగానే ఉంది కాబట్టి నెంబర్ టూ గీతాంజలి. తర్వాత నెక్స్ట్ మళ్ళీ కేఎంఐటి వాళ్ళ గ్రూప్తో మరో కాలేజ్ కేఎంఈసి, ఇది కూడా చాలా తక్కువ ఉండే, బట్ తొందరలోనే అంటే ఎస్టాబ్లిష్ అయిన త్రీ ఫోర్ ఇయర్స్లోనే చాలా వరకు ముందుకు రావడం జరిగింది. ఇంపాక్ట్ ఏంటంటే కేఎంఐటి గ్రూప్ అని చెప్పేసి మళ్ళీ చాలా వరకు నాలాంటి కొందరు ఈ చాలా కాలేజీ గురించి చెప్పడం వల్ల డెఫినెట్గా ఇది కేఎంఈసి కూడా ముందుకు వచ్చింది. Next A S engineering college, A S engineering college కూడా దాదాపు ఒకప్పుడు చాలా కట్ ఆఫ్ ఉండేది, ఎవ్రీ ఇయర్ తగ్గుతూ వస్తూ ఉంది. కాబట్టి ఏఎస్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా చాలా వరకు ముందుకు రావడం జరిగింది. తర్వాత V J I T Vidyajyothi institute of technology కూడా ఒకప్పుడు థర్టీ థౌజండ్ అట్లా కట్ ఆఫ్ ఉంటే లాస్ట్ ఇయర్ మనం చూసిన పద్నాలుగు పదిహేను వేలకే కట్ ఆఫ్ అనేది దిగి రావడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ఇట్లాంటి కాలేజ్ మనం చూసినట్లయితే మాతృశ్రీ వాళ్ళది కూడా, మాతృశ్రీ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఇది ఎంవీఎస్ఆర్ వాళ్ళ మేనేజ్మెంట్, వీళ్ళ M V S R Matrusri Sridevi women's college ఉన్నాయి. మాతృశ్రీ కూడా దాదాపు అంటే కొన్ని కాలేజెస్ ఏంటంటే ఒకప్పుడు అంటే కొంచెం వెనకబడి ఉన్న రెండు మూడు సంవత్సరాలుగా ముందుకు వస్తూ ఉన్నాయి. మరి ఇదే కాకుండా నెక్స్ట్ కేఎంఐటి వాళ్ళ ఫోర్త్ బ్రాంచ్ కేఎంసీ, ఇదైతే రీసెంట్లీగా మన టూ ఇయర్స్ బ్యాక్ ఎస్టాబ్లిష్ అయింది. ఎస్టాబ్లిష్ అయిన ఇయరే మనం చాలామంది పిల్లల్ని అంటే అది విచిత్రం ఏంటంటే అప్పుడు లక్షకు పైగా ర్యాంక్ వచ్చినా మనం చాలామంది అది ఫస్ట్ ఫేజ్లో రాలేదు, సెకండ్ ఫేజ్లో రెండు వేల ఇరవై మూడులో సెకండ్ ఫేజ్లో దీనికి పర్మిషన్ వచ్చింది. సెకండ్ ఫేజ్లో పర్మిషన్ రాగానే కేవలం కేఎంఐటి గ్రూప్స్ మీద నమ్మకంతో మనం చాలామంది పిల్లల్ని దాదాపు లక్షకు ర్యాంకు పైగా వచ్చినా మనం కేఎంసీలో జాయిన్ చేయించాం ఫోర్త్ బ్రాంచ్లో. అది విజ్ఞాన భారతి వాళ్ళు ఉంటే వీళ్ళు టేక్ ఓవర్ చేశారు. అప్పుడు ఇంకా అఫీషియల్ ప్రక్రియ కూడా జరుగుతూ ఉంది. ఆ టైంలోనే మనం పిల్లల్ని చాలామందిని అటువైపు అంటే ఎందుకంటే కొంత డివోట్గా పనిచేసే మేనేజ్మెంట్ కాబట్టి కేఎంసీ వైపు పిల్లల్ని చేయడం వల్ల ఇప్పుడు అది కూడా చాలా వరకు ముందుకు వస్తూ ఉంది. అంటే ఇంజనీరింగ్ కాలేజెస్ ఎప్పుడూ అధునాతన పోకడలను అందుకున్న ఇంజనీరింగ్ కాలేజ్ ఎప్పుడూ ముందుకు తప్పకుండా వస్తాయి. ఒక స్థిరమైన దాన్ని పట్టుకొని అవే ఓల్డ్ మెథడ్స్ అవలంబిస్తూ ఉంటే కొన్ని కాలేజెస్ డెఫినెట్గా వెనుకబడతాయి. కాబట్టి రానున్న రోజుల్లో మరిన్ని ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ముందుకు రావచ్చు. ఈ కాలేజెస్ అయితే మీరు ఫాస్ట్గా ట్రెండింగ్ వస్తున్న కాలేజీగా నేను తెలియజేయడం జరుగుతుంది. మీకు ఎవరికైనా దాదాపు ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ అట్లీస్ట్ ఫిఫ్టీ నుంచి థర్టీ థౌసండ్ మధ్య ర్యాంక్ ఉన్న వాళ్ళకు ఇవన్నీ వస్తాయి. గోకరాజు లైలావతి కూడా మీకు ఇందులో వస్తుంది. గోకరాజు లైలావతి కూడా మనకు ఆల్రెడీ ఉమెన్స్ కాలేజ్ ఉంటే లాస్ట్ నుంచి కో ఎడ్యుకేషన్ చేశారు. గోకరాజు లైలావతి కూడా ఎందుకు జాయిన్ అవ్వచ్చు అంటే గోకరాజు మేనేజ్మెంట్ ఆల్ మేనేజ్మెంట్ కింద పనిచేస్తుంది. ఇప్పుడు కో ఎడ్యుకేషన్ అయింది కాబట్టి డెఫినెట్గా ఇది కూడా రాబోయే త్రీ ఫోర్ ఇయర్స్లో మంచి ట్రెండింగ్లోకి వస్తున్న కాలేజీగా మిగిలిపోతుంది. కాబట్టి ఈ కాలేజెస్ మధ్యస్థంగా ఎవరైతే పదిహేను నుంచి దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల ర్యాంక్ ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీరిని చూజ్ చేసుకోండి. అనవసరంగా తెలియకుండా ఏవో కాలేజెస్కి వెళ్ళకుండా ఇట్లాంటి వాటిని చూజ్ చేసుకుంటే భవిష్యత్తులో మీకు అవకాశాలు మెరుగ్గా ఉంటాయనే విషయాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.